మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచు ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం ముప్పై ఏడవ కీర్తన పంతొమ్మిదవ వచనమును ధ్యానించుకుందాము. కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన, ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామమునకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. తండ్రి, గడిచిన దినములన్నిటా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకొనుటకు మీరు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి నీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడి మా జీవితాలను సరిచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము షారోన్ మన్నాలో అడగబడుతున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ సమాధానములు ప్రతి నెల మొదటి వారంలో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి ఆసక్తి కలిగిన వారు ఈ నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు తెలియని సమాధానములు ఏమైనా ఉంటే ప్రతి నెల మొదటి వారం కామెంట్ బాక్స్లో చూసి తెలుసుకొనగలరు.
ప్రియ దైవజనమా, అబ్రహాము దినములలో వచ్చిన కరువు కాక ఇస్సాకు దినములలో మరి ఒక కరువు వచ్చినది. అబ్రహాము కాలములో కరువు భారముగా ఉన్నందున అతడు ఐగుప్తు దేశంలో నివసించుటకు వెళ్ళినాడు. ఫలితంగా అతని జీవితంలో హాగరు ప్రవేశించింది. ఐగుప్తు రాజైన ఫరో షారా నిమిత్తము అబ్రహాముకు గొర్రెలు, గొడ్లు, గాడిదలు, ఒంటెలు, దాసులు, పనికత్తెలు ఇచ్చినాడు. అందులో భాగముగానే హాగరు అబ్రహాము ఇంట ప్రవేశించింది. కాబట్టి దేవుడు మరి ఒక తరుణములో కరువు వచ్చినప్పుడు ఇస్సాకును హెచ్చరిస్తూ ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, నీవు ఐగుప్తులోనికి వెళ్ళవద్దు, ఫిలిష్తీయుల దేశమందు పరవాసివై ఉండు అని, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించేదను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రియ దైవజనమా, అవును, మన దేవుడు కరువులో కూడా మనలను తృప్తిగా పోషించగలిగిన దేవుడు, ఆశీర్వదించగలిగిన దేవుడు, అన్నోదకముల పోషణయు పోషణాధారమయున్న దేవుడు. ప్రియ దైవజనమా, ఐగుప్తు లోకానికి సాదృశ్యంగా ఉంది. హాగరు అనగా అర్థము పారిపోవుట లేదా విడిచిపెట్టబడిన అని. మరి కరువులో లోకానికి సాదృశ్యమైన ఐగుప్తును ఆశ్రయించడం వలన మనము దేవునికి దూరముగా పారిపోయే స్థితి, దేవుని విడిచిపెట్టే స్థితిలోనికి పడిపోతాము. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడని, దేవుడు వారి కరువు దినములలో తృప్తి పొందునట్లు ఆశీర్వదించగలడని కీర్తనాకారుడు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియ దైవజనమా, ఈ వాక్యము వింటున్న నీవు నీ జీవితంలో ఏ విషయములో కరువుగా భావిస్తూ ఉన్నావు? ఏ విషయంలో కొదువను కలిగి దిగులు చెందుతూ ఉన్నావు? అది ఎటువంటి విషయమైనా దేవుడు నీకు తోడయుండి ఆ విషయంలో నిన్ను ఆశీర్వదించడానికి సమర్థుడు. ఒక మాట మీకు పరిశుద్ధ గ్రంథం నుండి జ్ఞాపకం చేస్తాను. ముప్పై మూడవ కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులనుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. చూసారా, దేవుడు కరువులో సజీవులుగా కాపాడుటకు, మరణము నుండి మన ప్రాణమును తప్పించుటకు సమర్థుడు. కానీ మనము చేయవలసినది ఏమిటి అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు కనిపెట్టుకోవాలి. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో ఏ విషయంలో నీవు కరువును అనుభవిస్తూ ఉన్నావో ఆ విషయమును బట్టి దేవుని కృప కొరకు ఆయన యందు భయభక్తులు కలిగి నీవు కనిపెట్టుకొని ఉంటే దేవుని దృష్టి ఆ కరువు నుండి నిన్ను విడిపించుటకు నీ మీద నిలుస్తుంది. మరి ఈ దినం ఈ వాక్యము ద్వారా దేవుడు నీ హృదయాన్ని సంధిస్తూ ఉండగా ఏ విషయంలో నీవు తృప్తి చెందక కరువుగా భావిస్తూ దేవుని సన్నిధిలో వేడుకుంటూ ఉన్నావో ఆ విషయంలో దేవుడు నిన్ను తృప్తిపరచి ఆశీర్వదించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఉన్నాను. మరి ఈ ప్రార్థనలో నీవు కూడా ఏకీభవిస్తావా? మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయంలో నూరంతలుగా ఫలింపచేయండి. ఈ వాక్యము వింటున్న వారి జీవితాలలో ఏ కరువుతో, ఏ విషయములో నీ వైపు చూస్తూ నీ కృప కొరకు కనిపెట్టుకోవాలని తీర్మానం తీసుకున్నారో అట్టి బిడ్డలందరినీ మీ కరుణాహస్తాలకు అప్పగిస్తూ ఉన్నాం తండ్రి. కృపగలిగిన దేవా, కరువులో నీవు తృప్తి పొందించగలిగిన దేవుడవు, నీవు ఆశీర్వదించగలిగిన దేవుడవు. అయా, మీ దృష్టిని అటి వారి మీద నిలిపి సమృద్ధిలోనికి నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబరిన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: పద్నాలుగు దినముల నుండి మీరేమీయు పుచ్చుకొనక ఉపవాసముతో ఉన్నారు, ఆహారము పుచ్చుకొనుడని ఓడలోని వారిని వేడుకొన్నది ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.